పన్నెండు జూన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఉదయమునకు ముందే స్నానాధికములు పూర్తి చేసుకుని ఉపాహారం ముగించుకుని లియాన్ పట్టణం నుండి స్పాంటిన్ వెళ్ళుటకు తొమ్మిదిన్నర గంటలకు బయలుదేరుతుంది. కారు పరిస్థితి బాగుండలేదు. ముందు చక్రం ఒకటి కుంటుచుండెను. వారం దినముల నుండి దాన్ని బాగు చేయించక ఎలిజబెత్ కారునట్లే వాడుచుండెను. మానసికముగా కోపము చికాకు కలిగి ఉండుటే దానికి కారణములు. మైండ్ బ్యాలెన్స్ లేకపోతే ఏ ఏ ఏమెలా ఉన్నాయో చూసుకోవడానికి మర్చిపోతూ ఉంటారు. అంతకు ముందు రోజు మధ్యాహ్నము కీర్తిశేషులైన ఆల్బర్ట్ సెసీని గురించి సంభాషణ ప్రసక్తి కలువగా ఆమె అతన్ని గూర్చి కొంత చెడ్డగా మాట్లాడినది. నేను గట్టిగా మందలించితిని. అతడు నీకు గురువు, మార్గదర్శకుడు, అతని గూర్చి చెడ్డ అభిప్రాయం ఉండుట నీకు శ్రేయస్సు కాదు అని గట్టిగా చెప్పితిని. అతడు నా జీవితం అంతయు నన్ను నన్ను నానా బాధలు పెట్టెను, అవి మీకేం తెలియను అని ఆమె వాదించినది. ఆమె పామరత్వమునకు గట్టిగా మందలించి ఊరకుంటుంది. అప్పటి నుండి నా ఆమె వైఖరి అయోమయంగా ఉండెను. పద్నాలుగు గంటల దీర్ఘ ప్రయాణమునకు కావలసినవన్నీ కారులో అమర్చుకొని తొమ్మిదిన్నర గంటలకు బయలుదేరుతుంది. లియాన్ దాటి అనతి కాలంలో మహాపర్వతారణ్య ప్రాంతమును ప్రవేశించుతుంది. ప్రభాత వేళ రూష్ పర్వతముల శోభ చెప్పనలవి కాదు. శ్రేణులు గట్టిగా పర్వత శిఖరములే గాక దూరాకాశమున మంచు పొరలపై ప్రతిబింబించున్న సూర్యరశ్మి మరికొన్ని మంచు మంచు శిఖరములు గల పర్వతములున్నట్లు భ్రాంతి కొలుపుచుందును. ఆ శిఖరములు ఆకాశమున వేలాడుచుండగా సూర్యకాంతులు దాలి పొయ్యిలోని నిప్పుల వలె కనిపించున్నవి. చలి వణికించున్నది. ఒక్కొక్క చోట కన్నులు తిరిగిపోనంత ఎత్తైన పర్వతముల అంచుపై ఉన్న బాట మీద కారు నిట్ట నిలువుగా పైకెక్కుట, అట్లే దిగుతుందుట భయాశ్చర్యజనకముగా ఉండెను. మధ్యాహ్నం ఒంటి గంటకు కారు ఒక చెట్ల గుబురులో ఆపి రొట్టె, పాలు, పళ్ళు భుజించి ఒక అరగంట విశ్రాంతి తీసుకుంటమి. మరల బయలుదేరుతిమి. దారిలో అనేక విషయములు చర్చనీయాంశములయ్యను. అనేక మానవ జాతులు, జాతుల రంగులు, వారి వారి స్వభావములు ఒక్కొక్క జాతిలోని గుణములు రూపములు మున్నగు వాన్ని గూర్చి కొంతసేపు చర్చించుకొంటిమి. రెండు జాతుల నడుమ సంబంధ బాంధవ్యం ఎట్లా ఏర్పడునో వాని కొరకు నవ్యత్వము, నాగరికత, వైవాహిక స్వాతంత్ర్యము మున్నగు విప్లవాత్మకములైన అభిప్రాయములు ఆయా జాతుల మనస్సుల్లో శతాబ్దముల తరబడి సమయానుకూలంగా ఎట్లు ప్రవేశించి పని పనిచేయునో వివరించి చెప్పి తిని. అంటే మా పరమ గురువులు అయినటువంటి వాళ్ళ ప్రణాళికలు, ఇంకా అంతకంటే కూడా కర్మదేవతలు మొదలైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క నిర్ణయాలు, దాన్ని బట్టి జాతులు జాతుల మధ్యలో మళ్ళీ వాటిలోంచి కొత్త జాతులు రావడం కోసం ఇలా జరుగుతూ ఉంటాయని చెప్పి మాస్టర్స్ చెప్పారు. అందువలన వాళ్ళ మనస్సుల్లో ఈ ఈ ఇంటర్నేషనల్గా ఒకరికొకళ్ళు అట్రాక్షను ఇలాంటివన్నీ వస్తుంటాయి. కొంతమంది ఏమో దాని గురించి ఏదో రిఫార్మ్ ఇదంతా చాలా ఇదే అని వాళ్ళు భావించి వాళ్ళు చేస్తుంటారు. కొంతమంది ఏమో ఇదంతా అనాచారం అని భావిస్తు అని వీళ్ళు చేస్తుంటారు. ఇవన్నీ చేసినా పై ప్రణాళిక వల్ల ఆ కొత్త ఉపజాతులు పుట్టడం కోసం ఇవి జరుగుతూ ఉంటాయని చెప్పి ఆ వెనకాల ఇది విషయాన్ని మాస్టర్ వివరించారు మాస్టర్స్ మాస్టర్ గారు కూడా వివరించారు. ఇట్లు పనిచేయటం ఉన్న రెండు విభిన్న స్వభావము గల జాతుల నడుమ ఆకర్షణము వికర్షణము ఏర్పడి రాజకీయ సంబంధములో వైవాహిక సంబంధంలో స్థిరపడి నూతనమైన ఆకృతి వహించును. ఇట్లగుటలో ఆ రెండు జాతులకును సంతతిగా ఒక నూతన జాతి ఉద్భవించును. ఈ నూతన జాతిపై ఈ నూతన జాతిలో పై రెండు జాతుల్లోని ప్రత్యేక లక్షణములు నిర్మాణాత్మకంగా స్థిరపడుట స్థిరపడుటకు స్వభావ గుణములై మానసిక ధర్మములై వ్యక్తమగును. అందు మరల గుణములు దోషములు కూడా రూపొందును. వీలైనంత వరకు దోషములను పరిహరించి గుణములను ప్రవర్తింపజేయుటకై ప్రకృతి సహకరించుడును. అంటే ప్రకృతి ఎప్పుడు కూడా ఒక సింథసిస్ అనేటువంటిది, దానికోసం ప్రకృతి శక్తులన్నీ పనిచేస్తుంటాయి. అందుకని వీటిల్లో మరి మానవుల యొక్క మనస్సుల్లో రాగద్వేషాలు కామక్రోధాలు ఇవన్నీ మరి చేస్తుంటాయి కదా, వాటిని బట్టి గుణాలు దోషాలు కూడా ఉంటాయి. దోషాలను వీలైనంత వరకు తగ్గించడం కోసం ప్రకృతి శక్తులు పనిచేస్తుంటాయి అన్నారు. ఈ వ్యూహం మొత్తం ఎరిగి ఎట్లు నడప ఎట్లు నడపవలనో తెలిసి ఆయా శతాబ్దములలో ఆయా మనోధర్మములను ప్రవర్తింపజేయవాడు మనువు. అసలు కీ అంతా కూడా మనువు దగ్గర ఉంది. ఆయన అక్కడి నుంచి తిప్పుతూ ఉంటే ఇక్కడివన్నీ మారుతుంటాయి. ఇట్టి ప్రయత్నమున ఆవశ్యకమైనచో తాను కూడా ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క మారు దేహం ధరించును.
మా కారు కొన్ని గ్రామముల నడుమ నుండి పోవచ్చున్నప్పుడు విశాలమైన గోధుమ పొలములు, అందు మేయుచున్న గోవుల గుంపులు, గోపాలకులు కన్నులకు ఇంపుగా కనిపించుండిరి. ఆ దృశ్యములను చూచుతూ వర్మ ఇట్లనెను: మానవ పరిణామ ప్రణాళిక. వీరందరికీ భారతదేశంలో ఒక ప్రత్యేకమైన భారతదేశముతో ఒక ప్రత్యేకమైన సంబంధం ఉన్నట్లు కనిపించున్నది. పూర్వం శ్రీకృష్ణుడు అవతరించినప్పుడు గోవులు గనో ఎడ్లుగనో ఏ ఇతర జంతువులుగానో జన్మించి తిరిగిన వారందరూ ద్వారక మునిగిపోయిన తర్వాత దేహములు విడిచి మరల అవతారమూర్తి కొరకు వెదుగుచు అనేక జన్మలెత్తి ఉందరు. స్వామి యేసుప్రభువును ఆధారముగా చేసుకొని అవతరించినప్పుడు వానితో సహచరులై తిరుగువారు నేడు గోపాలకత్వం వహించి ఈ దేశములో దేహములు ధరించి ఉండవలను. మరియు కృష్ణావతార సమయమున జాతీయతకు విద్రోహులుగా పనిచేసిన వారు కొందరు ఇతర దేశముల్లో జన్మలెత్తి మరల భారతదేశమునకై తహతహలాడుతున్నట్టు కనిపించుదురు. వారే ఇప్పుడు తెల్లజాతుల్లో యోగాశ్రమమును స్థాపించుట, యోగాభ్యాసం ముమ్మరముగా చేయుట, భగవద్గీత భాగవతము మున్నగునవి ప్రచారం చేయు జరుపుతున్నారు. మరియు ప్రస్తుత శతాబ్దమునకు తర్వాత వీరందరూ భారతదేశమును జన్మింతురు. ఈ నడుమనే జంతు స్థితి నుండి మానవులుగా పరిణామం చెందిన వారిలో కొందరు భారతదేశమును జన్మించి భారతీయ నాగరికతను తృప్తి వహింపక పాశ్చాత్య దేశముల్లో ఉద్యోగములు చేయవలనియు పాశ్చాత్యులను వివాహం ఆడవలనియు తహతపడుతున్నారు. అందు సశరీరముగా పాశ్చాత్య దేశమునకు పోయి స్థిరపడిన వారు, పోలేక మానసికముగా తహతహపడువారును కాబో జన్మల్లో శ్వేతజాతులందు జన్మింతురు. అక్కడ పరిణామం పూర్తి అయిన వెనుక మరల భారతదేశమును జన్మింతురు. ఇది శతాబ్దముల తరబడి వర్తించే ఒక ప్రయాణ మార్గం వలె కనిపించుతున్నది. ఇదంతా కూడా ఒక రెగ్యులర్గా జరిగేటువంటి ఒక ప్రణాళిక అన్నమాట. నాన్సీ పట్టణము. ఇంతలో నాన్సీ పట్టణము దూరం నుండి దర్శనమైనది. ఒక పెద్ద పర్వతం నుండి దిగువకు ఆ పట్టణం నిర్మాణమై ఉన్నది. పట్టణం పట్టణమునకు చుట్టూను గట్ల వంటి పర్వతములు నాలుగు, వానిపైన అనువైపులా ఆకాశమున సూక్ష్మసీమలలో దృశ్యాదృశ్యములై నాలుగు మహాభూతములు తీరుబడిగా పరుండి తల ఎత్తి చూచు ఉండుట వర్మకు చూపించితిని. దాని అవి అందరికను కనిపించవు. అవి నిరంతరము ఆ పట్టణములోని ప్రజలను పీడించుచు యుద్ధకాంక్ష, విప్లవము, కలహములు, హత్యలు, వ్యాధులు కలిగించుచు వారి జవసత్వములను తినుచుండును.
జనాకీర్ణమైన బాటల్లో ఎవరి ముఖమునను సరియైన సంతోషము కానీ, ఉత్సాహము కానీ, ఆరోగ్యకరమైన వర్చస్సు కానీ కనిపించదు. ఫ్రెంచ్ చరిత్రలో కూడా ఎప్పుడూ యుద్ధములు, విప్లవములు, ఆపదలు కలిగినను నాన్సీ ప్రాధాన్యం వహించవలసినదే. ఆ పట్టణము దాటి మరికొంత దూరం పోయిన వెనుక సస్యశ్యామలమైన వృక్ష సంపద సంపదతో నవనవలాడుతున్న పర్వతం ఒకటి కనిపించెను. దానివైపు నుండి వచ్చున్న వాయువులు ఆరోగ్యవర్ధకములై చైతన్యవంతములై ఉండెను. ఎవరో కొందరు సిద్ధులు అతడు తపస్సు చేసి శరీరములు విడిచి అదృశ్య రూపులై పరిసర ప్రాంతముల వారికి శుభములు కలిగించున్నారని అతడి వారి విశ్వాసము. మరి కొంత దూరం పోవుసరికి మా కారు ఫ్రెంచి సీమను దాటి లుక్సంబర్గ్ సరిహద్దుల్లో ప్రవేశించెను. అది ఒక చిన్న దేశము. ఆ దేశమున ఒక్క పట్టణము, కొన్ని పల్లెలు మాత్రమే గలవు. కార్నివాల్ అను జగద్విఖ్యాతమైన ద్యూత కేంద్రము అచటనే ఉన్నది. పలు దేశముల నుండి ధనికులు అచటకు జూతమాడుటకు అపార ధనముతో వచ్చెదరు. గడియారమునందువలే ముళ్ళు గల యంత్రం ఒకటి తిప్పి విడిచిపెట్టెదరు. ఆ ముళ్ళు ఏ అంకెల దగ్గర నిలుచునో దాన్ని బట్టి పందెములు ఒడ్డిన వాని అదృష్టము తేలిపోవును. కొందరు లక్షల కొలది ధనమొడ్డి ఓడిపోయి యువలకు వచ్చి సమీపమున ఒక వంతెన మీద నుండి నదిలోకి దుమికి చనిపోయేదారు. ఆ జూదంలో డబ్బులు పెట్టేయడం, ఆ డబ్బులు పోగానే వచ్చి ఆత్మహత్య చేసుకోవడం అక్కడే.
అదేదో గుడికి వెళ్ళి ఆ తర్వాత తలనీలాలు ఇచ్చినట్లుగా ఎక్కడ
ఆ లగ్జంబర్గ్ దేశం, ఆ దేశంలోకి ఆ దేశానికి వేరే ఏంటంటే వీళ్ళు వచ్చినటువంటి వాళ్ళు జూదం ఆడడం అటువంటి దాని మీద వచ్చేటువంటి ఇన్కమ్తోనే ఆ దేశం చేస్తుంది అనమాట.
వాళ్ళ ఆదాయ మార్గమే అది.
వాళ్ళ ఆదాయ మార్గమే అది. వచ్చిన వాళ్ళు పోగొట్టుకునే ధనం అంతా వాళ్ళకి ఆదాయం. చాలా చిన్న కంట్రీ అనమాట సింగపూర్ లాగా. ఆ వంతెనకు ఆత్మహత్యల వంతెన అని పేరు. అది ఆ వంతెనకు పేరే సూసైడ్ బ్రిడ్జ్ అంటారు దాన్ని, ఆత్మహత్యల వంతెన. ఎందుకంటే ఆ జీవితంలో ఓడిపోయిన వాడు అక్కడ ఆత్మహత్య చేసుకుంటాడు ఆ వంతెన మీకు వచ్చి నదిలో దూకేసి. మరి కొంత దూరం ప్రయాణం చేసి బాట ప్రక్కన కారు నిలిపి మేము బిస్కెట్లు, పండ్లు, కాఫీ తీసుకొని మరల బయలుదేరుతుంది. మా కారు బెల్జియం సరిహద్దుల్లో ప్రవేశించినది. ఎలిజబెత్ నాతో కొన్ని విషయముల గురించి చర్చించినది. రోమన్ క్యాథలిక్ మత ప్రచారకులు మా దేశంలో దుష్టశక్తులను సాధించి ఉందురు.
వారి వాదములను సలహాలను అంగీకరింపని వారిపై చేతబడులు ప్రయోగింతురు. ఇట్లా అనేకులు మంచివారు చనిపోతున్నారు. స్పాంటిన్ గ్రామంలో ఒక పౌరుడు అవివాహితుడై ఉండి దివ్యజ్ఞాన సమాజ కార్యక్రమం చాలా కాలం నుండి నిర్వహించుండెను. ఒకమారు మా గ్రామంలోని రోమన్ క్యాథలిక్ బిషప్ అతన్ని పిలిచి అతడు పాపకార్యం చేయుచున్నాడనియు దేవునకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాడనియు తెలిపి అట్లు చేసినతో చెడిపోవదు అని బెదిరించెను. ఆ పౌరుడు లెక్క చేయక తీవ్రంగా వాదించెను. కొల దినముల తర్వాత ఒకనాడు అతడు బాట వెంట పోవుచుండగా కెథెడ్రల్లోని నలుగురు సేవకులు వాని బలవంతంగా లోనికి ఇడ్చుకుపోయి పోయిరి. నాలుగు దినముల తర్వాత అతనికి పిచ్చి ఎత్తినదని గ్రామమున ప్రచారం చేసి పిచ్చి ఆసుపత్రిలో చేర్చిరి. మరి నాలుగు దినములకు అతడు చనిపోయాను. దీన్ని గురించి మీ ఉద్దేశ్యమేమి? అప్పుడు నేను, అంటే మాస్టర్ గారు చెప్తున్నారు, ఇందు చేతబడితో నిమిత్తం లేదు. ఒక మనిషిని చంపుటకు చేతబడియే అక్కర్లేదు. ఎలిజబెత్, ఎట్లయినా వారిలో ఎక్కువ మంది చేతబడులు చేయగలరు. అమాయకులు నష్టపడుతున్నారు. చెడ్డవారి శక్తులు సంక్రమించుట చెడ్డవారికి శక్తులు సంక్రమించుట ఎట్లు సాధ్యము? భగవంతుడు వారికి శక్తులు ఇచ్చుట ఎందుకు? నేను, భగవంతుని దృష్టిలో అందరూ ఒక్కటే. అతడు ఒకరికి శక్తులు ఇచ్చుట కానీ మరి ఒకరు తొలగించుట కానీ చేయడు. అట్టి శక్తులు లేనే లేవు. ఉన్నవని బెదిరించుటే కానీ సత్యం లేదు. మానసికంగా ఒకరినొకరు బెదిరించి కొన్ని పనులు సాధింపవచ్చును. అది భయపడు వారిని బట్టి ఉండును కానీ భయపడ భయపడని వారిపై పనిచేయవు. భయపడని భయపడను అని అనుకున్న వారిలో చాలామందికి భయం ఉండును. నాకేం భయం లేదనుకుంటారు, కానీ లోపల బోల్డు భయాలు ఉంటాయి. ఇట్టి శక్తులు ఉండునని అనుమానం ఉండును. ఈ అనుమానం ద్వారా భయపట్టు వారి మనోబలం పనిచేసి ఇన్ని మార్పులకు కారణమగును. నిజముగా భయం లేనివాడనగా దైవం మీద ధర్మం మీద నమ్మకం గలవాడు. ఈ నమ్మకం ఉన్నచో ఇతర శక్తులపై నమ్మకం ఉండదు. అట్టి వారిపై చేతబడులు మొదలగునవి పనిచేయవు. ఎలిజబెత్, అట్లయినచో లియాన్లో ఒక స్త్రీ మీరు ఉపన్యసించుండగా మీపై వాగ్బంధనం ప్రయోగించను. అది నా మీద ఎట్లు పనిచేసినది? నేను, నీకు ఈ నమ్మకము భయము ఉన్నవి గనుక ఆమె మనోబలం నీపైన పనిచేసినది. నాపై ఎందుకు పనిచేయలేదు? నాకు ఇటు శక్తులు ఉన్నాను ఉన్నవని అనుమానం లేదు గనక. నా సమాధానమును ఆమె తృప్తి కలిగించలేదు. ఆయనను మరల మాట్లాడలేదు.